పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. ఆమేన్. జీవ మరణములు అనేది దేవుని వశమై ఉన్నది. బ్రతకడము ఆయన వశమే, మరణమైపోవటము ఆయన వశమే. అది ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, నీతి మార్గమందు జీవము కలదు. ఆ నీతి మార్గములో మనం నడవాలండి. ఈ దినములలో నీతి మార్గములో నడిచేవారు చాలా అరుదుగా కనబడుతూ ఉంటారు. నీతి మార్గం నడిస్తే మా అప్పులు తీరవండి అంటారండి. నీతి మార్గం నడిస్తే మా వ్యాపారం అభివృద్ధి పరచబడదండి అంటారు. నీతి మార్గం నడిస్తే మేము ఉండలేమండి, బూతులు మాట్లాడతాము అంటారండి. నీతి మార్గం నడవమని చెప్తే కొందరు అంటారు, నీతి మార్గం నిలిస్తే మాకు శ్రమలు కలుగుతాయంటారు. ప్రియులారా, వాక్యం ఏమంటుందో తెలిసినా, నీతి మార్గమునందు జీవము కలదు. ఎవరైతే నీతి మార్గంలో ఉంటారో వారికి జీవము కలుగుతుంది, దాని త్రోవలో మరణానికి అధికారం లేదంటండి. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తాను. ధనవంతుడు ఉన్నాడు, సుఖభోగములు కలిగిన వాడు, పేరుంది, ఐశ్వర్యం ఉంది, సిరి సంపదలుండి, ఆస్తిపాస్తులుండి, పేరు ప్రఖ్యాతులుండి, బహుధనవంతుడండి. కానీ తన ఇంటి వాకిట ఏమండి, పేద లాజరండి. ఈ పేద లాజరు నీతి కలిగిన వాడు. తినడానికి తిండి లేదు, ఉండడానికి నివాసం లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు, శరీరమంతా కురుపులు, ఒక రకమైన వ్యాధి, చీము రక్తం కారుతూ ఉన్నది. అయినా కూడా ఈ లాజరు, పేద లాజరు నీతి కొరకు నిలబడ్డాడండి. నీతి అంటే క్రీస్తు. క్రీస్తు కోసము, దేవుని కోసము నీతిగా జీవించాడండి పేద లాజరు. అయితే ఎప్పుడైతే నీతి కలిగి ఉన్నాడో అనేకమైన అవమానాలు పొందుతున్నాడు, అనేక విధములైన శోధన ఎదుర్కొంటూ ఉన్నాడు. అయిన వారు దూరంగా ఉన్నారండి, రక్త సంబంధం దూరంగా ఉన్నారు. అయినా సరే నేను నమ్ముకున్న నీతినైతే నేను విడిచిపెట్టను అన్నాడు. ఆ నీతియే ఈ పేద లాజరుకు జీవాన్ని నడిపించిందండి. జీవము అనగా నిత్య మహిమ అండి. దేవుని కొరకు నిలవబడ్డాడండి, ఆ దేవుని రాజ్యంలోనికి ప్రవేశించాడండి. కానీ నీతి తప్పినటువంటి ధనవంతుడు నిత్య నరకానికి వెళ్ళాడు, కేకలు పెడుతున్నాడు. ఆయన వెళ్ళిన త్రోవలో మరణము అనేది ఏలుబడి చేస్తుంది. ఆ అగ్ని ఆర్దు, పురుగు చావదు, భయంకరమైనటువంటి పరిస్థితి ధనవంతుడు పొందుకున్నాడు. కానీ పేద లాజరైతే నీతిగా నిలబడ్డాడు, జీవాన్ని పొందుకున్నాడు. ఈ రోజున మనము కూడా దేవుని బిడ్డలము, యేసయ్య నామాన్ని నా నొసట నేను కలిగి ఉన్నాను అని చెప్పుకున్నటువంటి ప్రతి వారు నీతి మార్గములో నిలవాలి. ఏమి చేస్తుంది నీతి మార్గం అంటే మనలను జీవములోనికి ప్రవేశించేటట్టుగా చేస్తుంది. అలనాడు పేద లాజరు జీవములోనికి ప్రవేశించాడు, నిత్య జీవాన్ని పొందుకున్నాడు. ఈ రోజున మనము కూడా నిత్య జీవాన్ని పొందుకున్నటువంటి ఆ నీతి మార్గములో ఎప్పుడైతే మనం నిలిచి ఉంటామో ఆ నీతి మార్గములో మరణము లేదు, రోగము లేదు. ఆ మరణము లేనటువంటి ఆ జీవాన్ని పేద లాజరు పొందుకున్నాడు. చూడండి ప్రియులారా, పరదేశికి వెళ్ళినవాడు నరకానికి వెళ్ళలేడు, నరకానికి వెళ్ళినవాడు పరదేశికి వెళ్ళలేడు. కానీ నరకానికి వెళ్ళినటువంటి వ్యక్తి తన బ్రతికినంత కాలము ఆత్మ మండుతూనే ఉండాలి, ఆత్మ కాలుతూనే ఉంటుంది. ఆత్మకు చావు లేదు, కానీ శరీరానికి చావు ఉందండి. లాజరు చూడండి, పేద లాజరు పరదేశం చేర్చబడ్డాడు. అబ్రాహం రొమ్మున ఆనుకున్నాడు, ఆదరణ పొందుతున్నాడు, నెమ్మది పొందుతున్నాడు, విశ్రాంతి పొందుతున్నాడు. తాను ఆ ఆత్మకు అసలు మరణమే లేదు. అటువంటి శాశ్వతమైన జీవాన్ని ఆలనాడు పేద లాజరు పొందుకున్నాడు. ఈ రోజున నీవు కూడా పేద లాజరు వలె పొందుకొనుము. నిశ్చయముగా నా దేవుని కృప నీకు తోడై నిలిచి నీతి మార్గంలో నిన్ను నన్ను మనందరు నడిపించి జీవములోనికి ప్రవేశింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీతి మార్గములో మేము నడిచినప్పుడు మాకు జీవము కలు కలుగుతుందని, ఆ నీతి మార్గంలో మరణానికి స్థానము లేదని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. లాజరు పేదవాడైనప్పటికీ కూడా నీతి కొరకు నిలబడ్డాడు గనుకునే అతడు పరదేశంకు చేర్చబడ్డాడని, ఈ రోజున మేము కూడా నీతి మార్గం నడిచి అనేకులు నడిపించి ఈ నీతి మార్గం నుంచి మేము తప్పిపోకుండానట్టుగా నీ కృప దయచేయండి. ఇప్పటికీ నీ బిడ్డలు నీతి మార్గం నిలిచి ఉండగా వారి ఆశను తృప్తిపరచండి, మేలు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.